మ్యామ్, రీసెంట్‌గా మా స్నేహితురాలి స్టేటస్ నేను చూస్తే, చదవటం రాని మగవాడికి దొరకకూడని పుస్తకం ఆడది అని స్టేటస్ పెట్టుకున్నాను. అసలు ఎందుకు మనం డిగ్రీలు చేసాం, పీజీలు చేసాం అని పెద్ద పెద్ద హైయర్ స్టడీస్ గురించి మనం మాట్లాడతాం. ఇప్పటికి కూడా ఒక స్త్రీ మనసుని ఒక మగవాడు చదవలేకపోవటానికి కారణం ఏంటంటారు?
చాలా మంచి క్వశ్చన్ అండి. ఇది రిలేషన్, ఈ లవ్ అనేది చదువుతో సంబంధం లేదు. మన గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళేమైనా చదువుకున్నారా? ఏం చదువుకోలేదు కదా, డిగ్రీలు లేవు కదా.
అవును.
అక్కడ డిగ్రీలతో సంబంధం లేదు. ఇప్పుడు ఎంత పెద్ద కోటీశ్వరుడైనా వాళ్ళకి డైవర్సెస్ అవ్వట్లేదా?
ఓకే. అవును.
పెద్ద పెద్ద సినిమా యాక్టర్స్, పొలిటీషియన్స్, బయట మన చుట్టుపక్కల వాళ్ళు చదువుకోని వాళ్ళంతా కాదు కదా.
ఓకే.
అక్కడ చదువు కాదు మ్యాటర్, మీరు మీకుండే మెచ్యూరిటీ, మీరు అంటే మీకు ఎదుటి పర్సన్ని అర్థం చేసుకునే మెచ్యూరిటీ మీకు లేదు.
ఓకే.
అక్కడ దాంట్లో మీరు అర్థం చేసుకోవాలి.
అది ఏంటి మ్యామ్, అసలు ఏం అర్థం చేసుకోవాలనేదే ఇప్పుడున్న వాళ్ళకి అర్థం కావట్లేదు మ్యామ్.
ఒక ఎదుటి పర్సన్ని ఇంప్రెస్ చేయాలన్నా, ఓకే, కొన్ని సినిమాలలో చూస్తాము, హీరో హీరోయిన్ ఇంప్రెస్ చేయాలన్నా, లేకపోతే వాళ్ళ ఫాదర్ని ఇంప్రెస్ చేయాలనన్నా వాళ్ళ వెనకాల ఒక 1-2 డేస్ గ్రౌండ్ వర్క్ చేస్తాడు, అవునా?
అవును. అవును. అవును.
బ్యాక్గ్రౌండ్ మొత్తం చెక్ చేస్తాడు, అవునా?
అవును.
వాళ్ళకి ఏమి ఇష్టము, ఎక్కడ ఏం తింటారు, ఎక్కడికి వెళ్తారు, ఎలా టైం స్పెండ్ చేస్తారు, మొత్తం తెలుసుకొని వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తాం.
అవును. ఓకే.
అందుకే ప్రతి మనిషికి ఈ లవ్ అనే దాన్ని, అంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, లవ్ని ఎట్లా అర్థం చేసుకుంటారు అనే ఒక లాంగ్వేజ్ అనేది ఉంటుంది. Okay, so there are 5 languages అన్నమాట, 5 లవ్ లాంగ్వేజెస్.
ఓకే.
మీ లవ్ లాంగ్వేజ్ తెలిసి ఉండాలి, మీ పార్ట్నర్ లవ్ లాంగ్వేజ్ కూడా తెలిసి ఉండాలి. అంటే అమ్మాయిల మనస్తత్వం, అంటే ఒక ఉమెన్ మనస్తత్వం ఎట్లా ఉంటుంది, వాళ్ళ మైండ్ దేంతో నడుస్తానంటే ఎమోషన్స్ అండ్ కేర్ పైన నడుస్తుంది. అదే ఒక మగాడి మనస్తత్వం ఎలా, వాళ్ళ మైండ్ ఎట్లా ఆలోచిస్తానంటే లాజిక్ అండ్ ఈగో ద్వారా నడుస్తుంది.
ఓకే.
ఓకే, ఎమోషన్స్, కేర్, ఇక్కడ లాజిక్ ఇంకా ఈగో.
ఇగో.
ఓకే, కానీ ఆ దేవుడు అంటే రెండు, ఇప్పుడు నార్త్ సౌత్ మ్యాగ్నెట్సే కదా కలుస్తాయి, నార్త్ నార్త్ కలవు కదా.
అవును.
సో దేవుడు కూడా ఎలా సృష్టించాడని అంటే కొన్ని క్యారెక్టర్స్ వీళ్ళ లోపల, కొన్ని క్యారెక్టర్స్ వీళ్ళ లోపల, ఇద్దరు కలిస్తేనే అది ఫుల్ఫిల్ అవుతుంది.
అవును.
ఎట్లా ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు లాజిక్ అండ్ ఈగో అనేది హై ఉందని అనుకుందాం. ఆల్వేస్ మీ జీవితాంతం ఈ లాజిక్లతోని ఈ ఈగోతోని మీరు బ్రతుకుతారా?
బతకలేము.
లేము. ఇప్పుడు నేనున్నాను, ఎమోషన్స్ అండ్ కేర్ అనేది నాకు ఆ మైండ్ సెట్ అలా ప్రోగ్రామింగ్ అయ్యింది ఒక అమ్మాయికి.
అవును.
ఓకే, బట్ నేను ఈ ఎమోషన్స్ తోటి, ఈ కేర్ తోటి ఈ మనీ సంపాదిస్తానా, లేకపోతే ఎదుటోళ్ళని హర్ట్ చేయకుండా మాట్లాడడం, లేకపోతే లాజిక్గా థింక్ చేయడం, చేయకపోతే నేను సర్వైవ్ అవుతానా సొసైటీలో?
హ్మ్. హ్మ్.
కాలేను. అందుకే మొగాడిని ఆడదాన్ని ఈ రెండు క్యారెక్టర్స్ డివైడ్ చేసి మ్యారేజ్ అనే సంబంధంతో కలిపాడు.
ఓకే.
రైట్? ఎప్పుడైతే ఈ లాజిక్ ఈగో పర్సన్ ఎమోషన్ అనే కేర్ పర్సన్తో ఉంటేనే వాళ్ళ లైఫ్ అనేది ఫుల్గా ఎక్స్పీరియన్స్ అవుతారు.
హుహు.
అర్థమవుతుందా? ఎక్స్పీరియన్స్ అనేది చాలా మ్యాటర్ అవుతుంది.
ఓకే.
అంటే లైఫ్ని ఎక్స్పీరియన్స్ అవ్వడం, జస్ట్ జీవించడం కాదు, అన్నిటినీ అనుభవించడం ఎక్స్పీరియన్స్ అంటే.
ఓకే.
ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వాళ్ళని ఎమోషన్గా కేర్గా మనం చేస్తేనే వాళ్ళు మనకు దగ్గర అవుతారు, ఆ బాండింగ్ అనేది పెరుగుతుంది.
అవును. హుహు.
అంతేగాని నీ లాజిక్ నీ ఈగో పనికిరాదు కదా పిల్లల దగ్గర.
అవును.
అందుకే మదర్కి ఎక్కువ కనెక్ట్ అయిపోతారు.
ఓకే.
ప్లస్ ఇంట్లో కూడా ఆల్ టైమ్ మమ్మీ ఫేసే కనిపిస్తుంది, మమ్మీ మాటలు చెప్పేదే వింటారు. అన్ని 90% ఉమెనే చూసుకుంటుంది కాబట్టి అమ్మ అంటే అంత ప్రేమ ఉంటుంది.
ఓకే.
నాన్న ఎందుకు, నాన్న పైన అంత అమ్మ మీద ఉన్న ప్రేమ నాన్న మీద ఎందుకు ఉండదని అంటే తను ప్రేమగా మాట్లాడాడు, ఫస్ట్ ఎక్స్ప్రెస్ చెయ్యడు.
హ్మ్. ఓకే. ఓకే.
Because అతనిది ఆ ఎమోషన్ కేర్ పైన కాదు ఆయన ఇంటెన్షన్. లాజిక్ ఉండాలి, ఈగో ఉండాలి.
ఓకే.
అంటే నేను సంపాదిస్తున్నా అనే ఈగో ఉండొచ్చు, ఓకే, నేనే ఇంటిని గడుపుతున్నా అంటే.
మ్యామ్, పురుషులు అనేది కూడా ఇదే మ్యామ్. <smacks lips> ఇప్పుడు నీతో టైమ్ స్పెండ్ చేయటానికి చేయలేకపోవటానికి రీజన్ ఏంటంటే, ఈ 24 అవర్స్‌లో దగ్గర దగ్గర 14 అవర్స్ వరకు కష్టపడి ఫ్యామిలీని రన్ చేయాల్సొస్తుంది. అక్కడ అలిసిపోవటం వల్ల కేర్ చేసుకోలేకపోతున్నాను పురుషులు. దాన్ని మీరెందుకు అర్థం చేసుకోలేరని పురుషులు అంటున్నారు.
Right question.
స్త్రీలు ఎప్పటికీ ఎందుకు మా మనసుని మీరు చదవలేకపోతున్నారని అసలు ఇదేంటి?
What do you mean by care? ఇక్కడ కేర్ చేయలేకపోతున్నాం అని అన్నారు కదా, మెన్ కేర్ చేయలేకపోతున్నాం.
హ్మ్.
What do you mean by care?
Ma'am, care అంటే మ్యారేజ్ అయిన తర్వాత పిల్లల భవిష్యత్తు గురించి, కుటుంబ అవసరాల గురించి ఆలోచించాలి గదా! పురుష ధర్మం కిందకొస్తుంది కదా! స్త్రీ ధర్మం ఏందంటే ఇల్లుని చక్కబెట్టడం. <smacks lips> అంటే 2 సమధర్మాలే. ఒక ధర్మం గొప్పది, ఒక ధర్మం తప్పుడిది లేదా ఒక ధర్మం చిన్నది అంటానికి లేదు. ఈ సృష్టిలో స్త్రీ, పురుషులు సమస్థానం. ఎవ్వరి ధర్మం వాళ్ళు పాటిస్తున్నారు.
రైట్.
కానీ ఎందుకు స్త్రీలు పురుషుల్నే ఈ విధంగా అంటున్నారు?
పురుషుల్ని అని కాదు, ఇక్కడ మీరు ఇందాక అన్నారు అందరినీ మేము నడపాలి, ఒక ఇల్లుని నడపాలి అని.
అవును. హ్మ్.
అదే it's a logical thing కదా.
హ్మ్. ఓకే.
మీ లాజిక్ బ్రెయిన్ ఆలోచిస్తుంది కాబట్టి అలా మీరు మాట్లాడుతున్నారు.
ఓకే.
బట్ ఫ్యామిలీకి కావాల్సింది ఓన్లీ మీ సంపాదన కాదు. ఇప్పుడు సంపాదననే అనుకుంటే అంబానీ వాళ్ళ ఫ్యామిలీ లేకపోతే పెద్ద పెద్ద చాలా కోటీశ్వరులు ఉన్నారు కదా, వాళ్ళకి డైవర్సెస్ ఎందుకు అవుతున్నాయి?
హ్మ్.
వాళ్ళకి డబ్బులు లేకనా?
ఓకే. హ్మ్.
కాదు కదా, డబ్బులు ఉన్న వాళ్ళు కూడా అన్హ్యాపీగా ఉన్నారు కదా.
అవును.
అంటే ఇక్కడ కావాల్సింది డబ్బు కాదు ఇంట్లో వాళ్ళకి. ఆల్వేస్ మీ టైం కోరుకుంటారు, మీరు మాట్లాడే ఏదైనా షేర్ చేసుకుంటారేమో. ప్రతి వైఫ్ ఇలానే ఆలోచిస్తుంది.
ఓకే.
ఓకే, ఇంటికి రాగానే ఏం కావాలో తను అందించడానికి 100% తను తినకున్నా ఖాళీ కడుపుతున్నా పర్లేదు కానీ మీకు పెట్టే 100% చేయాలి అని అనుకుంటుంది.
హ్మ్. అవును. అవును.
అవునా? హెడ్ఏక్ ఉంటే మందు రాస్తుంది, కాళ్ళు నొప్పి పెడుతున్నాయంటే కాళ్ళు ఒత్తుతుంది కదా. ప్రతిదీ చేయడానికి రెడీ ఉంటుంది. బట్ అలా కావాల్సింది మీ టైం, మీరు వాళ్ళ దగ్గర ఉండడమే.
అవును. ఓకే.
మీరు ఉన్నంత టైం అంటే మీరు ఏదైతే ఆఫీస్ వర్క్ చేస్తారో, మీరు ఏదైతే పడుకునే టైం ఉంటుందో దానికంటే ఎక్కువ మీరు ఆఫీస్లోనే ఉంటున్నారు.
ఓకే.
24 అవర్స్లో చూసుకుంటే నిద్ర ఒక 8 అవర్స్ అనుకుందాం, ఆఫీస్ అవర్స్ ఒక 14 అవర్స్ అనుకుందాం, 12 to 14 hours అనుకుందాం. ఇక్కడ ఎక్కువ టైం ఎక్కడ ఇస్తున్నారు? ఆఫీస్లోనే.
అవును.
బట్ వీళ్ళకి దొరికేది చాలా తక్కువ.
ఓకే.
ఆ తక్కువ టైంలోనే ఇప్పుడు ఏం చేస్తున్నాం మనము? ఇట్లా స్క్రీన్లని అడాప్ట్ చేసేసుకుంటున్నాము.
అవును.
ఇంటికి వచ్చినా కూడా మళ్ళీ ఆఫీస్ కాల్స్ మాట్లాడుతున్నాం, ల్యాప్టాప్లో పని చేసుకుంటున్నాము.
అవును.
ఓకే, కొద్దో గొప్ప పిల్లలతోని గడపడానికి ట్రై చేస్తున్నాం.
అవును.
But what about wife? Wife తోటి ఒంటరిగా ప్రేమగా మాట్లాడడానికి ఎంత టైం ఇస్తున్నారు మీరు?
ఓకే.
అమ్మాయికి కావాల్సింది అదొక్కటే, నువ్వు ప్రేమగా మాట్లాడితే చాలు అనుకుంటుంది. ఓకే, ఈరోజు ఆఫీస్లో ఏం చేస్తారో చెప్పు. నీకు ప్రేమగా మాట్లాడడం తెలియకపోతే ఈరోజు బాగున్నావు, నీ డ్రెస్ బాగుంది, ఓకే, ఈరోజు ఏదైతే కూర వండావో చాలా బాగా చేస్తావు అని ఒక చిన్న చిన్న కాంప్లిమెంట్స్ ఇవ్వడం, తను చేసిన ఎఫర్ట్ని మెచ్చుకోవడం, పొద్దున నా కోసం టైం అవుతుంటే హడావిడిగా నాకు అన్నీ రెడీ చేసి పెట్టావు కదా thank you చెప్పడం, ఇలా చిన్న చిన్నవే కోరుకుంటుంది, పెద్ద పెద్దది అవసరం లేదు.
ఓకే.
దీనికి పెద్ద స్కిల్ కావాలా మీకు? కాదు కదా.
అవసరం లేదు.
అర్థం చేసుకోకపోవడం అని అంటే ఇదే. వాళ్ళకి ఏం కావాలో ఫస్ట్ అడగండి. మీకు తెలియకపోతే నీకేం కావాలని అడగండి. ఒక మూవీ చూసారా, నయనతార అమ్మోరు వేషం వేసుకొని ఉంటుంది, మూవీ పేరు ఏంటది?
ఓకే. అవును. అమ్మోరు.
అమ్మోరే కదా. అమ్మోరు మూవీలో వాళ్ళ సిస్టర్కి, ఆ హీరో వాళ్ళ సిస్టర్కి 24/7 365 డేస్ పనిచేస్తుంది.
అవును.
ఒక్కసారి అడుగు, మీ చెల్లికి ఏం కావాలి, మీ సిస్టర్కి ఏం కావాలో ఒక్కసారి అడుగు అని అంటే, నీకేం కావాలో చెప్పు, ఏదైనా ఇస్తా, ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను అని అంటే తను ఏం ఆన్సర్ ఇస్తుంది అప్పుడు?
అవును. ఒక్కరోజు రెస్ట్ కావాలి.
ఒక్కరోజు రెస్ట్ కావాలని అంటుంది కదా.
అవును.
అదే వాళ్ళకి కావాల్సింది. అంటే ఇంత కష్టపడ్డా కూడా మాకు అసలు వాల్యూ లేదు, ఎవరు మెచ్చుకోవట్లేదు.
ఓకే.
అదే కూర బాగాలేకపోతే ఏం కూర వండినావు ఈరోజు అని ఫటాఫటా 3-4 మాటలు అనేస్తారు, మీ నోటి నుంచి వచ్చేస్తుంది బ్యాడ్ వర్డ్స్, కొంతమంది తిట్టేస్తారు కదా.
అవును. అవును. అవును.
కూర వండడం కూడా కదా, ఇంట్లోనే ఉంటావు అది కూడా చేయవా, ఇంట్లో ఉండి నేను సంపాదిస్తున్నా, మీ అందరినీ పోషిస్తున్నా, అట్లీస్ట్ ఈ ఫుడ్ కూడా ప్రశాంతంగా తిననీయట్లేదు అది ఇదని తిడతారు.
ఓకే. ఓకే. అవును.
మరి మంచిగా చేసినప్పుడు టేస్టీగా ఉన్నప్పుడు ఎందుకు మెచ్చుకోరు మీరు?
ఓకే.
అదే కదా కావాలి. మనం మనుషులము, తెలుసో తెలియకో మిస్టేక్స్ జరుగుతాయి. ఆల్ టైమ్ అన్ని కూరలు డైలీ మంచిగా అవ్వాలని లేదు, కొంచెం అటు ఇటు అవుతాయి, అప్పుడు అడ్జస్ట్ చేసుకోండి.
Okay. Okay.
ఓకే, మంచిగా ఉన్నప్పుడు పొగడండి, పాజిటివ్నే ఎక్కువ మీరు ప్రొజెక్ట్ చేయండి రాదర్ దాన్ నెగిటివ్.
ఓకే.
అప్పుడు కూడా మీ పైన గౌరవం ఉంటుంది.
అర్థమైందా? ఉమెన్ అర్థం చేసుకోవడంలో 100% ఇస్తారు. అంటే ఎవరికి ఎప్పుడు ఏం కావాలి, ఇంట్లో డిఫరెంట్ డిఫరెంట్ పర్సనాలిటీస్ ఉంటాయి. ఇప్పుడు ఆ పిల్లవాడికి డిఫరెంట్గా ఆలోచిస్తాడు, మీరు బయటకు వెళ్ళి పనిచేసే వాళ్ళు మీరు డిఫరెంట్గా ఆలోచిస్తారు.
అవును.
ఓకే, అత్తమ్మ మామయ్య ఎవరైతే ఉంటారో ఇంట్లో వాళ్ళ మెంటాలిటీస్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే.
ఇంకా మీ తోటి బ్రదర్స్ సిస్టర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళవి వేరే ఉంటాయి, వాళ్ళ పిల్లలవి వేరే ఉంటాయి. ఇంతమంది మైండ్ సెట్స్ వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు.
అవును.
వాళ్ళు ఏమైనా చదువుకొని వచ్చారా? ఒక ఇంట్లో ఇంతమంది ఉంటారు, వీళ్ళని ఇలా అర్థం చేసుకోవాలి అని ముందేమైనా చదువుకొని వచ్చారా? లేదు. వంట చేయడం చిన్నప్పటి నుంచి వచ్చా? లేదు.
లేదు.
మీకోసం నేర్చుకున్నారు. ప్రతి ఒక్క పని వాళ్ళు ఓన్గా ఐడెంటిఫై చేసేసుకున్నారు, డెవలప్ చేసుకున్నారు ఆ స్ట్రెంగ్త్ని.
ఓకే.
Because ఒక అమ్మాయి అంటే ఇలా అన్ని బాధ్యతలు ఉంటాయి, ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి. ఓకే, ఈవెన్ నేనైనా సరే మా మమ్మీ చాలా నేర్చుకో, వంట నేర్చుకో అని చాలాసార్లు ఫోర్స్ చేసేది.
ఓకే.
బట్ నేను స్టడీస్ వెనకాల ఉండి చదువుకి టైం ఇచ్చేదాన్ని, నేను నేర్చుకోలేదు.
ఓకే.
బట్ ఆఫ్టర్ పెళ్ళి అయిన తర్వాత బాధ్యత ఆటోమేటిక్ నేర్చేసుకున్నాను.
ఓకే.
అలా ప్రతి ఒక్కరూ ఎదుటి పర్సన్ని చూసి నేర్చుకోవాలి. ఇక్కడ ఏమవుతుంది, ఆఫీస్కి వెళ్తారు, ఎప్పుడో రాత్రికి వస్తారు, మీరు ఏం చూడట్లేదు ఇంట్లో ఏమవుతుంది, అసలు ఎట్లా ఉంటుంది, ఒక డే అంతా స్పెండ్ ఎట్లా చేస్తారు, ఒక ఉమెన్ ఏం చేస్తుంది అసలు ఇంట్లో అనేది ఎవరి దగ్గర నుండి చూడట్లేదు కాబట్టి మీకు అర్థం కావట్లేదు.
ఓకే.
సో అప్రిషియేట్ చేయడం స్టార్ట్ చేయండి. ఏ చిన్న పనైనా ఒక్కరోజు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఎంటీనెస్ అనేది మీకు తెలుస్తుంది కదా.
ఓకే. అవును.
అట్లీస్ట్ మన అమ్మ లేకపోయినా ఒకరోజు ఓన్లీ ఇంట్లో మెన్నే ఉన్నారు అంటే మగవాళ్ళే ఉన్నారు, అమ్మాయి లేని లోటు తెలుస్తుందా లేదా?
కరెక్టే మ్యామ్. కన్ఫామ్గా తెలుస్తుంది.
అప్పుడు వచ్చిన తర్వాత అన్న అప్రిషియేట్ చేయండి.
ఓకే.
కూరలో ఉప్పు లేనప్పుడే దాని వాల్యూ ఏందో తెలుస్తుంది, అవునా కదా?
అవును.
సో అందుకే పాజిటివ్గా మాట్లాడడము, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడము, మీ కమ్యూనికేషన్ చాలా మ్యాటర్ అవుతాయి రిలేషన్లో.
Okay ma'am.